Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, నటి neha shetty సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా ఈమె ఇన్స్టాగ్రామ్ వేదికగా తన ఫోటోషూట్ని షేర్ చేసింది. ఇంకా టిల్లు బ్యూటీ neha shetty గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. రాధికగా అద్భుతమైన నటన కనబరిచి అందరినీ మెస్మరైజ్ చేసిన ఈ ముద్దుగుమ్మకు పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు. 2016లో ముంగారు ముగాటు అనే సినిమాతో కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది ఈ భామ neha shetty. ఆ తర్వాత తెలుగులో మెహబూబా అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చి ఆపై తన అందం, అభినయంతో మరిన్ని సినిమాల్లో అవకాశం దక్కించుకుంది. Gully Rowdy, Most Eligible Bachelor, DJ Tillu, Bedurulanka 2012, Rules Ranjan వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది neha shetty. అలాగే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలోనూ నటించి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటుంది. ఇంకా ఓవైపు వరుసగా సినిమాలు చేస్తూనే మరోవైపు సోషల్ మీడియాలోనూ తన అందాలతో అదరగొడుతుంది. తాజాగా ఈ హాట్ బ్యూటీ ఇన్స్టాగ్రామ్ వేదికగా తన అందమైన హాట్ హాట్ ఫోటోల్ని పోస్ట్ చేసింది. అందులోనూ అదిరిపోయే అందాలు చూపించి కుర్రకారుని ఆగం చేసేస్తుంది. మీరు ఒకసారి ఈ ముద్దుగుమ్మ అందాలను చూడాలనుకుంటే మన వీడియోలో ఉన్న ఫొటోస్ అన్ని చూడండి ఫ్రెండ్స్. ఇంకా neha shetty ఏ సినిమా చేసినా ఇప్పుడు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేలాగా ఉంది. త్వరలో వచ్చే తన అనేక సినిమాలు అనేక విధాలుగా ఉంటాయని, మంచి బ్లాక్ బస్టర్స్ కావాలని neha shetty ఇప్పుడు యూత్కి ఫుల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. తన అందచందాలను చూపిస్తూ తన ఏ సినిమా చూసినా ఫాలోయింగ్ చేసే యూత్ ఆడియన్స్ తనని టార్గెట్ చేసుకొని ఉన్నారు. తను ఏ సినిమా చేస్తే ఆ సినిమా చూస్తానికి రెడీగా ఉన్న ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకున్నాం, ఇంకొక తార గురించి తెలుసుకున్నాం. ఇంకా ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి ఫ్రెండ్స్, ఎంటర్టైన్మెంట్ న్యూస్ వస్తాయి, రివ్యూస్ వస్తాయి, ఇంకా లాట్ ఆఫ్ చాలా వస్తాయి ఫ్రెండ్స్. మన ఫిలిం న్యూస్ వస్తాయి, చాలా అన్ని ఎంటర్టైన్మెంట్. మీ ఎంటర్టైన్మెంట్ నాకు ముఖ్యం ఫ్రెండ్స్. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, నేను కోరుకునేది ఏం లేదు, చిన్న మీ సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేస్తే మన వీడియో మీకు వస్తుంది, అది చూసి మీరు ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియో మళ్ళీ కలుస్తా. Bye. Thank you friends.